N L M scheme National Livestock Mission central government రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభించడం జరిగిందండి. అయితే ఈ రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభించినప్పుడు ఒక ఐదు సంవత్సరాల వరకు అంటే రెండు వేల ఇరవై ఆరు వరకు ఒక స్కీమ్ ఉండాలని చెప్పేసి తీసుకోవడం జరిగింది. అయితే ఈ స్కీమ్ ని కొనసాగిస్తూ రీసెంట్ గా మన సెంట్రల్ ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ లో చెప్పడం జరిగింది. సో దీనికి గాను ఈ యానిమల్ హస్బెండరీ డెవలప్మెంట్ కింద దాదాపుగా ఒక సంవత్సరానికి అంటే ఈ సంవత్సరం బడ్జెట్ కింద ఆరు వేల నూట నలభై మూడు కోట్లు కేటాయించడం జరిగింది. అసలు ఈ స్కీమ్ ఒకటి ఉందని, National Livestock Mission scheme ఉందని ఐడియా లేదు. కాకపోతే ఇది కొంతమంది చదువుకున్న వాళ్ళు, కొంత నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి మాత్రం తెలుసు, కానీ మామూలుగా జనరల్ గా ఎవరికి ఐడియా లేదు. ఉంటే పిఎం విశ్వకర్మ, పిఎంఈజీపో ఇటువే ఐడియా ఉన్నాయి కానీ ఇంత పెద్ద స్కీమ్ ఐడియా లేదు. సో ఈ స్కీమ్ కింద దాదాపుగా రెండు కోట్ల వరకు లోన్ ఇస్తారండి. సో మిగతా ఏవైనా స్కీమ్ తీసుకుంటే ఇంత భారీ Subsidy లేదు. ఒకవేళ ఉన్నా కూడా ఎలా ఉంటుందంటే ఆఖరణ వస్తుంది Subsidy. కానీ ఈ స్కీమ్ లో అలా కాదు, బ్యాంకు లోన్ కన్నా ముందు Subsidy వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక కోటి రూపాయలు తీసుకున్నాం అనుకోండి, దాంట్లో up to seventy five percent లేదా ఫిఫ్టీ పర్సెంట్ అనుకుందాం, ఒక యాభై లక్షల వరకు మనకి ప్రభుత్వం ముందు Subsidy ఇస్తుంది. ఒక రెండు టర్మ్స్ లో, ఫస్ట్ టర్మ్ లో ఇరవై లక్షలు, సెకండ్ టర్మ్ లో ఇరవై లక్షలు అట్టిస్తుంది. మిగతా యాభై లక్షలు అనేది నైన్టీ సిక్స్ మంత్స్ టెన్యూర్ కింద బ్యాంక్ అనేది మిగతా యాభై లక్షలు ఇవ్వడం జరుగుతుంది. రీసెంట్ గా చెప్పిన బడ్జెట్ లో ఏం చేస్తారంటే ఇంత ముందుకు చైన్ లేకుండా ఉండే, అంటే ఫీడింగ్ సంబంధించి ప్రొడక్ట్ చేసుకోవాలంటే దానికి అవకాశం లేకుండా ఉండే, కేవలం ఆ గొర్రెలు కొనుక్కుంటాను, లేకుంటే పెద్ద కోళ్ళ ఫారం పెడతాను, లేదంటే పశువులు కొంటాను అట్లా ఇచ్చేవాళ్ళు, పందుల పెంపకానికి ఇచ్చేవాళ్ళు. కానీ పందుల దానా తయారు చేయడానికి, పశువుల దానా తయారు చేయడానికి, కోళ్ళ ఫీడ్ తయారు చేయడానికి, అంటే వాడు ఫీడింగ్ తయారు చేయడానికి ఇచ్చేవారు కాదు. ఇంకోటి ఏంటంటే ఈ ఫిషరీస్ లేకుండా దాంట్లో ఇప్పుడు ఈ ఫిషరీస్ కూడా యాడ్ చేసే ఆలోచన కూడా తెలుస్తుంది ఈ యానిమల్ హస్బెండరీ కిందనే. ఎందుకంటే అది కూడా లైఫ్ స్టాక్స్ అన్నట్టు కదా. ఇప్పుడు మనము ఈ స్కీమ్ కింద పందుల పెంపకం తీసుకోవచ్చు, గొర్రెల పెంపకం తీసుకోవచ్చు, కోళ్ళ ఫార్మింగ్ తీసుకోవచ్చు, పశువులు మిల్క్ ప్రొడక్షన్ కింద తీసుకోవచ్చు. ఇదంతా ఒక ఎత్తు అయితే వాటికి సంబంధించిన ఫీడ్స్ అంటే గ్రాస్ ఫీడ్స్ సంబంధించి కానీ, దానికి ప్రాసెసింగ్ యూనిట్ కింద కానీ, అంటే ఆ యూనిట్ పెట్టుకోవాలన్నా సరే దాని యూనిట్ సంబంధించి కూడా సపరేట్ గా మనం లోన్ తీసుకోనికి ఉంటది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కోళ్ళ ఫీడ్ ఉంటది, కోళ్ళ ఫీడ్ సపరేట్ పెద్ద కంపెనీ ఉంటాయి. సో వాళ్ళు కూడా కంపెనీస్ వాళ్ళు తీసుకోవచ్చు. అంటే వాళ్ళకి రెండు కోట్ల వరకు లోన్ ఇవ్వడం జరుగుతుంది Subsidy కింద డెబ్బై పర్సెంట్. దీంట్లో మినిమం వచ్చేసరికి యాభై వేలు కూడా ఉందండి. ఇంతకుముందు యాభై వేలు లేకుండా ఉండే ఒక ఐదు లక్షలు స్టార్ట్ అయ్యేది. యాభై వేల రూపాయల నుంచి కూడా రెండు కోట్ల వరకు దీంట్లో రుణం తీసుకోవచ్చు. నైన్టీ సిక్స్ పర్సెంట్ రూరల్ లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఇవ్వాలని చెప్పేసి కండిషన్ పెట్టడం జరిగింది. అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి ఎవరైతే ఈ ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళకి ఇవ్వాలి. ఓకే, ఇది రెండు కోట్లు లోన్ వస్తుంది తీసుకోవచ్చు. మరి ప్రాసెస్ ఎట్లా? చాలా మందికి స్కీమ్ తెలిస్తే కానీ అసలు ఎట్లా తీసుకోవాలని కూడా ఐడియా ఉండదు. మెయిన్ అది దేశం మొత్తం స్కీమ్ ఉంది, కాకపోతే అంటే ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క లాగా ఉంటది. సో ఫస్ట్ వెరిఫికేషన్ వచ్చేసరికి డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆఫీస్ లో ఉంటది, సెంట్రల్ టీమ్ ఉంటుంది, సెంట్రల్ టీమ్ వాళ్ళు వెరిఫై చేస్తారు. అక్కడ నుంచి స్టేట్ టీమ్ కి వెళ్తుంది. అంటే వీళ్ళందరూ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారు. స్టేట్ టీమ్ నుంచి డైరెక్ట్ గా మళ్ళీ సెంట్రల్ టీమ్ కి వెళ్తుంది. సో అక్కడ నుంచి ఫండ్ అనేది రిలీజ్ అవడం జరుగుతుంది అనమాట. అంటే three verifications, district, state, central. District state మాత్రమే ఇది రెండు ఇంపార్టెంట్. ఈ రెండు వెరిఫికేషన్ అయినా ఉంటే సెంట్రల్ ఆటోమేటిక్ గా అది అప్రూవ్ ఇచ్చేస్తారు, దానికి అయితే ప్రాబ్లం అయితే ఏం లేదు. అయితే ఇది ఎట్లా అప్లికేషన్ పెట్టాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరైనా బిజినెస్ పెట్టుకోవాలనుకుంటే వ్యవసాయ భూమి ఉండాలి. ఒక వెయ్యి యూనిట్ల గొర్రెలు పెట్టుకోవాలన్నా సరే ఒక పది ఎకరాలు ఇరవై ఎకరాలు చూపించాలని చెప్పేసి ఉండుండే. సో వీటిని ఇప్పుడు తగ్గించినట్టు తెలుస్తుంది. కాకపోతే ఇంకా గైడ్ లైన్స్ రాలేదు. దీంట్లో ముఖ్యంగా మహిళలకి, అంటే ఎవరైతే మహిళా సంఘాలు ఉంటారో ఆ మహిళా సంఘాల్లో ఉన్నటువంటి మహిళలకి ఫస్ట్ ప్రియారిటీ ఇస్తున్నారు. అంటే మహిళల పేరు మీద తొందరగా అప్రూవ్ ఇవ్వాలని చెప్పేసి మెయిన్ బ్యాంకులకు అయితే ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. అందులో ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కొంచెం బెస్ట్ ప్రియారిటీ ఉంటుంది. ఒక టెన్ లాక్స్ లోపు అయితే ఎటువంటి షూరిటీ ఏం అడగరు, ఆ ల్యాండ్ గురించి కూడా ఉందని ఏం అడగరు. మీ దగ్గరలో ఉన్నటువంటి బ్యాంక్ వెళ్ళాలి ఫస్ట్. బ్యాంక్ వెళ్ళిన తర్వాత సార్ ఇట్లా NLM Scheme వచ్చింది కదా. మరి NLM Scheme మీ దాంట్లో ఉంది, ఆల్మోస్ట్ అన్నింటిలో ఉంటాయండి. కెనరా బ్యాంకు, తెలంగాణ గ్రామీణ వికాస్ బ్యాంకు, తెలంగాణ గ్రామీణ వికాస్ బ్యాంక్ ఏదైతుందో ఫస్ట్ దాని ఆ బ్యాంక్ ప్రిఫరెన్స్ ఇవ్వండి, ఎందుకంటే వాళ్ళు ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటారు ఇలాంటి స్కీమ్స్ ఇవ్వడానికి. తర్వాత కెనరా బ్యాంకు వీలైతే, ఆ తర్వాత ఎస్బీఐ, ఎందుకంటే పెద్ద పెద్ద బ్యాంకులు కాబట్టి వీళ్ళకి వేరే అడిషనల్ వర్క్ ఉంటుంది కాబట్టి ఎక్కువ పట్టించుకోరు స్కీమ్స్ గురించి. ఇవ్వాలి, వీళ్ళు కూడా ఇవ్వాలి ఖచ్చితంగా, కానీ వీళ్ళకి కస్టమర్స్ ఎక్కువ, కస్టమర్ అనేది సర్కిల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి గవర్నమెంట్ స్కీమ్ సంబంధించి కొంచెం తక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు వీళ్ళు. ముందైతే బ్యాంక్ వెళ్ళి అడగండి. అడిగిన తర్వాత వాళ్ళు అవును ఉంది మేము ఇస్తామంటే ఏం లేదు, సింపుల్ గా మీరు ఏదైతే బిజినెస్ పెట్టుకుంటున్నారో ఆ బిజినెస్ సంబంధించి ప్రాజెక్ట్ రిపోర్ట్ రెడీ చేయించుకోవాలి. అది ఎక్కడంటే మీరు ఏమి ఇష్టం వచ్చినట్టు చేయడానికి ఉండదు. ఆ చార్టెడ్ అకౌంటెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి చెప్పి, సార్ ఇంత కాస్ట్ ఇంత అనుకుంటున్నాను, నా చేయి నుంచి ఇంత పెడతాను, సో ఇంత లోన్కి వెళ్ళాలనుకుంటున్నాను అని చెప్పేసి వాళ్ళకి డీటెయిల్స్ ఇస్తే వాళ్ళు దానిపైన ఒక డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అనేది రెడీ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఆ ప్రాజెక్ట్ రిపోర్టు ప్లస్ దానికి సంబంధించిన ఎస్టిమేషన్, మీ ఆధార్ కార్డు, మీ బ్యాంక్ అకౌంట్, పాన్ కార్డు, ఇంకోటి సిబిల్ మాత్రం ఖచ్చితంగా కరెక్ట్గా ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి పిఎంఈజీపీ లోన్ తీసుకున్న వాళ్ళు దీన్ని ట్రై చేయకండి, ఇవ్వరు, ఫ్రెష్ క్యాండిడేట్స్ అన్నట్టు. సో ఈ డాక్యుమెంట్స్ అన్ని పట్టుకొని ఒక రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు ఇవన్నీ తీసుకెళ్లి బ్యాంకులో ఇవ్వండి. ఒకవేళ వాళ్ళు ఆన్లైన్ లో అప్లికేషన్ పెడితే ప్రాబ్లం లేదు, కొన్ని బ్యాంకులు చేస్తే కొన్ని బ్యాంకులు చేయరు, చేస్తే ప్రాబ్లం లేదు. లేదు మీరు ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకుంటారంటే ఇక్కడ చూపిస్తున్న స్క్రీన్ మీద ఈ నేషనల్ లైఫ్ స్టాక్ సంబంధించిన అక్కడ అప్లై దగ్గర క్లిక్ చేయండి, మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి, ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ఫామ్ ఓపెన్ అయితే ఫామ్ లో మీ డీటెయిల్స్ అన్ని, మీ పేరు, మీ దాంట్లో పేరు, మీ address, phone number, Gmail I D, ఆ ప్రోడక్ట్ కాస్ట్ ఎంత, మీరు ఏ బిజినెస్ పెడతారు అనుకుంటే డీటెయిల్స్ అన్ని అడుగుతుంది. చదువుకుంటూ చదువుకుంటూ పెట్టుకోవచ్చు. ఐడియా ఉంటే చేయండి. బీ చదువుకున్న వాళ్ళు, బీటెక్ చేసిన వాళ్ళు కొంచెం ఐడియా ఉంటుంది కాబట్టి వాళ్ళు అంటే ఫీల్డ్ లో ఉన్న వాళ్ళు, ఫైనాన్స్ కొంచెం టచ్ ఉన్న వాళ్ళకు వాళ్ళు అడిగే క్వశ్చన్స్ కి ఆన్సర్ తెలుస్తుంది కాబట్టి అలాంటి వాళ్ళు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. లేదా ఐడియా లేని వాళ్ళు అప్లికేషన్ పెట్టకండి, ఎందుకంటే మిస్టేక్స్ పోతే ఆ డిస్ట్రిక్ట్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు రిజెక్ట్ చేస్తారు సింపుల్ గా. అందుకని దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్కి వెళ్ళండి. ఫస్ట్ ప్రిఫరెన్స్ సిఎస్సి సెంటర్ అండి, ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ఏ స్కీమ్ ఇచ్చినా సరే తెలంగాణ వరకు చెప్తున్నాను నేను, మిగతా అన్ని స్టేట్లలో మీ సేవ సిఎస్సి కలిసి ఉంటుంది, except Telangana. Central government schemes ఏమున్నా సరే ఫస్ట్ ప్రిఫరెన్స్ సిఎస్సి సెంటర్కి ఇవ్వాలి, గుర్తు పెట్టుకోండి. రేపు ఏ భవిష్యత్తులో ఏమున్నా సరే ఖచ్చితంగా సిఎస్సికి హ్యాండ్ అవుట్ చేస్తారు, ఇది డెఫినెట్లీ జరగాల్సిన విషయమే. కాబట్టి మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ సిఎస్సికి ఇవ్వండి. మీకు ఐడియా ఉంటే ఓపెన్ సైట్ అది, అదేమి సపరేట్ లాగిన్ అని ఏముండదు, అందరూ ఓపెన్ సైట్ అయితే వన్ అప్లికేషన్ పెట్టొచ్చు. ఐడియా ఉంటే అప్లికేషన్ పెట్టండి, లేకపోతే సిఎస్ సెంటర్కి వెళ్ళి అప్లికేషన్ పెట్టుకోండి, సింపుల్. సో అక్కడ అప్లికేషన్ పెట్టిన తర్వాత ఏమైందంటే డిస్ట్రిక్ట్ ఆఫీస్కి వెళ్తుంది, మన రిపోర్ట్స్ అనేవి మనం ఆన్లైన్ సబ్మిట్ చేస్తాము. సబ్మిట్ చేసిన తర్వాత అక్కడ డిస్ట్రిక్ట్ ఆఫీస్లో స్క్రూటినీ చేస్తారు, అంటే క్రాస్ వెరిఫికేషన్ చేస్తారు. చేసిన తర్వాత మన డీటెయిల్స్, మన ప్రోడక్ట్ రిపోర్ట్ వెరిఫై చేసి, మన సిబిల్ కూడా వెరిఫై చేసి, మన లొకేషన్, మనం పెట్టే బిజినెస్ అక్కడ స్కోప్ ఉందా లేదా, అక్కడ ఎవరు ఉన్నారా, అక్కడ ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుందా. మెయిన్ ఈ స్కీమ్ ఇవ్వడానికి కారణం ఏంటంటే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కోసం. మీరు గుర్తుపెట్టుకోండి, NLM Scheme కానీ పిఎంఈజీపీ స్కీమ్ కానీ మెయిన్ ఫోకస్ ఏంటంటే మీరు పెట్టే బిజినెస్ ద్వారా ఒక పది కుటుంబాలు పోషించాలి. సో అట్లా అంటే ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయాలి, మెయిన్ ఫోకస్ అది. ఎంతమందికి మీరు పని కల్పించగలిగితే మీకు అంత బిజినెస్ అనేది అంత ఫాస్ట్గా అప్రూవ్ వస్తుంది అనమాట మీరు పెట్టుకున్న బిజినెస్ కి. గుర్తుపెట్టుకోండి, మీరు ఏ బిజినెస్ పెట్టండి, ఒక పది మంది ఎంప్లాయీస్ ఉంటారు సార్ నా దగ్గర, నేను ఈ బిజినెస్ పెడతా అంటే కొంచెం తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది, ఒక పది ఫ్యామిలీస్ బతుకుతున్నాయి అంటే. సో అట్లా అనమాట. ఇంత Subsidy ఇవ్వడానికి కూడా కారణం అదే. మనం బ్యాంక్ డీటెయిల్స్ ఉంటారు కదా, మనం ఈ పలానా బ్యాంక్ అని చెప్పేసి ఆ బ్యాంకు కూడా డిస్ట్రిక్ట్ ఆఫీస్ నుంచి ఒక లెటర్ పంపిస్తారన్నమాట. పలానా వ్యక్తి మాకు సబ్మిట్ చేశాడు, ప్రోడక్ట్ బాగుంది, వర్క్ బాగుంది, మీరు ఒకసారి చూసేసి అప్రూవ్ చేయండి అని చెప్పేసి బ్యాంకుకి వాళ్ళు ఫార్వర్డ్ చేస్తారు. సో బ్యాంక్ వాళ్ళు ఏం చేస్తారంటే మనకు ఇంకా డెప్త్ గా మన ఫైనాన్స్ స్టేటస్ ఏంది, మనం ఇంత ముందుకు లోన్ తీసుకున్నామా, ఎగ్గొట్టినామా, కట్టినామా లేదా, ఈ డీటెయిల్స్ కూడా వెరిఫికేషన్ చేసి మన ప్రోడక్ట్ వాళ్ళు కూడా ఒకసారి వెరిఫికేషన్ చేసి వాళ్ళ దగ్గర నుంచి లెటర్ ఇస్తారన్నమాట.
Sanction letter amount ఇయ్యరు, శాంక్షన్ లెటర్ ఇస్తారు. శాంక్షన్ లెటర్ ఏంటంటే ఈ పలానా వ్యక్తికి నిజమే బాగుంది బిజినెస్, ప్రొడక్షన్ కూడా బాగుంది, రాబో ఫైవ్ ఇయర్స్ వరకు స్కోప్ ఉంటుంది అని చెప్పేసి వాళ్ళ బిజినెస్ అనలిస్ట్ ఎవరైతే ఉంటారో బ్యాంక్ సంబంధించిన వాళ్ళు ఆ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళకు శాంక్షన్ లెటర్ ఇస్తారు. మేము ఇంత ఇవ్వగలుగుతాం లోను, ఇంకా Subsidy మీరు ఇవ్వండి అని చెప్పి లెటర్ ఇస్తారు అనమాట. ఆ లెటర్ అనేది అటు డిస్ట్రిక్ట్ ఆఫీసర్ కూడా పంపిస్తారు, మనకు కూడా ఇస్తారు. సో డిస్ట్రిక్ట్ నుంచి స్టేట్ లెవెల్కి వెళ్తుంది, స్టేట్ వాళ్ళు కూడా వెరిఫై చేస్తారు, అక్కడ నుంచి సెంట్రల్ పంపిస్తారు. సో ఇక్కడే మెయిన్ రెండే, ఇవన్నీ అప్రూవ్ అయిన తర్వాత ఫీల్డ్ వెరిఫికేషన్, మీరు ఎక్కడ చేస్తున్నారు ఏం చేస్తున్నారు అని చెప్పేసి చూపించనీకి. సో ఇక్కడ ఏంటంటే రెండు రకాల లోన్స్ ఉంటాయండి. ఒకటి మీరు ఆల్రెడీ ఉన్న బిజినెస్ డెవలప్మెంట్ చేసుకోవచ్చు, లేదా కొత్త బిజినెస్ కూడా చేసుకోవచ్చు. కొత్త బిజినెస్ చేసుకోవాలనుకుంటే మాత్రం మీరు ముందే షెడ్ చేసి పెట్టి ఇట్లా ఏం చేయకండి, ఖాళీ ప్లేస్ చూపించాలి అంతే. వాళ్ళకి లీజ్ తీసుకున్నా పర్లేదు, కానీ ఖాళీ ప్లేస్ చూపించాలి. పొరపాటు కూడా షెడ్ గిడ్డని అట్లాంటి ఏం చేయకండి. చెప్తారు అందరూ షెడ్ వేయండి, షెడ్ వేస్తే బిల్ రాదు, అనుకున్న Subsidy మనకు రాదు. బాటమ్ నుంచి చూపిస్తేనే Subsidy ఎక్కువ ఉంటుంది. మీరు ఆల్రెడీ షెడ్ వేసి అన్ని రెడీ చేసి ఓన్లీ గొర్రెలు వేసుకోవచ్చు లోపల కట్టేసుకుంటే అంటే మాత్రం అది కొంచెం తక్కువ అనమాట, ఇంపార్టెన్స్ ఉంటుంది. లేదు ఇంకా డెవలప్మెంట్ కోసం, ఇంకా బ్రాంచెస్ పెంచుకోవడం కోసం, ఇంకా ఎక్స్పాండ్ చేయడం కోసం మీరు అనుకుంటే అట్లా కూడా పెట్టుకోవచ్చు. ఎక్స్పాండ్ కింద అప్లికేషన్ పెట్టాలి. సో అప్పుడు ఫీల్డ్ వెరిఫికేషన్ కోసం మీరు ఏం చేస్తారు అని మళ్ళీ ఫైనాన్స్ రిపోర్ట్ కూడా ఇవ్వాల్సి వస్తుంది వాళ్ళకి. సో డీటెయిల్స్ అన్ని సబ్మిట్ చేసిన తర్వాత వాళ్ళు ఇంతకుముందు టైం లేకుండా ఇప్పుడు టైం పెట్టింది గవర్నమెంట్. ఖచ్చితంగా ఒక నైన్టీ డేస్ లోపల అంటే with in three months process అంతా కంప్లీట్ అయిపోవాలి. ఇంతకుముందు కండిషన్ లేకుండే సంవత్సరాల కొద్ది పట్టేది, ఇక ఈయన పత్రం ఆయన పత్రాలు అది పెద్ద రచ్చ ఉండేది. ఇప్పుడు అట్లా లేదు, తీసేసారు. నైన్టీ డేస్ లో కథం పట్టేయాలి ఏదైనా సరే. ఫస్ట్ అయితే Subsidy అమౌంట్ ఇస్తారు. కోటి రూపాయలు కనుక మీరు అప్లికేషన్ పెట్టుంటే యాభై లక్షల శాంక్షన్ కి బ్యాంకు లెటర్ ఇస్తారు. ఇంకో యాభై లక్షలకి అంటే మనకి ఇవ్వరు, డైరెక్ట్ బ్యాంక్ వాళ్ళకి ఇస్తారు. బ్యాంక్ వాళ్ళు మనం ట్రాన్స్ఫర్ చేస్తారు. అది అంటే మన చేతికి మన అకౌంట్ కానీ ఏమి ఇయ్యరు, త్రో ఏదున్నా సరే బ్యాంకు ద్వారానే. సో ఇది సంబంధించిన ఫుల్ గైడెన్స్ కూడా ఇంకా రాలేదు, వస్తే ఒక ఫిఫ్టీన్ డేస్లో వస్తుండొచ్చు. వచ్చినప్పుడు నెక్స్ట్ వీడియో కూడా ఇంకా డీటెయిల్స్ చెప్తాను నేను. సో ఇవాళకైతే ఇదేనండి. And thank you for watching. జై హింద్.